Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అందాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి ఫిబ్రవరి మంత్కి సంబంధించినటువంటి టాప్ హండ్రెడ్ బిట్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. సో ప్రజెంట్ దీనిలో ఫిఫ్టీ బిట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. విత్ ఇన్ టూ డేస్లో మిగతా ఫిఫ్టీ బిట్స్ కూడా దీనిలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మనం జనవరి మంత్కి సంబంధించి కూడా అప్లోడ్ చేసాం. చాలామంది అభ్యర్థులు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా హైకోర్టు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఇప్పుడు ఇది చాలా యూస్ఫుల్ ఉంటుంది. మీరు ఈ హండ్రెడ్ బిట్స్ కనుక చూసుకున్నట్లయితే మాక్సిమం కరెంట్ అఫైర్స్ సంబంధించిన క్వశ్చన్ చేసే విధంగా మనం ఈ ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ప్రశ్నకు అక్కడ తెలుగులో మీకు అండ్ ఇంగ్లీష్లో వివరణ ఉంటుంది. ఈ కరెంట్ అఫైర్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది మనం తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో కూడా అందించడం జరుగుతుంది. ఇక దాంతోపాటు ఒకవేళ మీకు టెస్ట్ సిరీస్ కావాలనుకుంటే ఈ జీకే అండ్ జనరల్ స్టడీస్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ యొక్క ప్రైస్ ఈ రోజు కూడా నైంటీ నైన్ ఉంది. ఇది మధ్యాహ్నం టూ పిఎం వరకు ఉంటుంది. తర్వాత దీని యొక్క ప్రైస్ అనేటువంటిది వన్ నైంటీ నైన్ చేయబోతున్నాం. ఇంకా అవే కాకుండా ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు అండ్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించిన కోర్సెస్ కూడా వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అనేటువంటి మనం తీసుకురావడం జరిగింది. సో ఇది ఇప్పుడు జస్ట్ మనం టూ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు ఫుల్ వీడియో క్లాసెస్తో పాటుగా ప్రీవియస్లో కండక్ట్ చేసిన టెస్ట్ సిరీస్ కూడా అందించడం జరుగుతుంది. కావాల్సిన వారు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసి తీసుకునే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి నియామక పత్రాలు ఇవ్వండి అంటూ మనం దిశ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. జూనియర్ లెక్చరర్ సెలెక్టెడ్ జేఏసీ వినతి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే టీజీపీఎస్సీ ద్వారా కొత్తగా ఎంపికైనటువంటి పదమూడు వందల తొంభై రెండు మంది జూనియర్ లెక్చరర్స్కి నియామక పత్రాలను వెంటనే అందజేయాలని చెప్పేసి జూనియర్ లెక్చరర్ సెలెక్టెడ్ జేఏసీ ప్రతినిధులు సీఎం రేవంత్ రెడ్డిని కోరినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా దాంతోపాటు ఇక్కడ సోమవారం ఓయూ ఆర్ట్స్ కళాశాలలో కొత్తగా ఎన్నికైనటువంటి జేఏసీ ప్రతినిధులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావచ్చు, కౌన్సిలింగ్ ప్రక్రియ పూర్తి చేసి కాలేజీల అలాట్మెంట్ ఇచ్చారని, కానీ ఇప్పటి వరకు నియామక పత్రాలు అందలే అందజేయలేదన్నారు. సో ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తామని వెంటనే నియామక పత్రాలు అందజేయాలని చెప్పేసి ఇక్కడ జేఎల్ అభ్యర్థులు కోరినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో వీళ్ళకి సంబంధించినటువంటి అంటే పూర్తి ప్రక్రియ కంప్లీట్ అయిపోయింది, కాకపోతే నియామక పత్రాలు అనేది ఇంకా ఇవ్వలేదు. సో త్వరగా వాటిని ఇవ్వాలని చెప్పేసి అయితే ఇక్కడ వారు కోరుతున్నట్లు చూడవచ్చు. మనకు గతంలో ఈ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత నియామక పత్రాలు ఇస్తామని చెప్పేసి ఒక న్యూస్ అయితే వచ్చింది. సో ఇప్పుడు అది కూడా కంప్లీట్ అయిపోయింది కనుక నియామక పత్రాలు ఇవ్వాలని చెప్పేసి అభ్యర్థులు కోరుతున్నట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఉపాధ్యాయ ఎమ్మెల్సీలుగా కొమరయ్య, శ్రీపాల్ రెడ్డి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. కరీంనగర్లో మొదటి ప్రాధాన్య ఓట్లతో భాజపా బలపరిచినటువంటి అభ్యర్థి విజయం అంటూ చూడవచ్చు. నల్గొండ స్థానంలో హోరాహోరీ, పిఆర్టీయుఎస్ అభ్యర్థి అభ్యర్థిని వరించినటువంటి గెలుపు గెలుపు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో సిట్టింగ్లకు చేదు అనుభవం, పట్టభద్రుల ఎన్నికల్లో భారీగా చెల్లని ఓట్లు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇప్పటికే దాదాపుగా యాభై వేలకు పైగా చెల్లని ఓట్లు నమోదయ్యాయంట మనకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించి. ఇంకా వీటికి సంబంధించినటువంటి రిజల్ట్స్ అనేది మనకి ఈరోజు ఈవినింగ్ లేదా రేపు మార్నింగ్ వరకు మనకు పూర్తి రిజల్ట్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇప్పుడు మనకి ఇక్కడ టీచర్స్ ఎమ్మెల్సీకి సంబంధించిన దానికి సంబంధించిన రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. కరీంనగర్ నుంచి వచ్చేసి మనకి ఇక్కడ ఒకరు శ్రీపాల్ రెడ్డి, మరొకరు వచ్చేసి నల్గొండ నుంచి ఈ కుమరయ్య, వీళ్ళిద్దరైతే గెలవడం జరిగింది. సో మనకు ఈ రోజు ఈవినింగ్ లేదా రేపు మార్నింగ్ వరకు మనకు ఏదైతే ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉన్నాయి కదా వాటికి సంబంధించిన రిజల్ట్స్ వచ్చే వచ్చేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఒకే క్యాడర్ ఉద్యోగులు వేర్వేరు జీతాలు అంటూ చూడవచ్చు. మనం నిన్నటి న్యూస్లో కూడా చూసాం, ఈ మున్సిపల్ వార్డ్ అధికారులకు సంబంధించినట్లు ఒక న్యూస్ అయితే వస్తుంది. సో బేసిక్ పే ఒకరికి వచ్చేసి twenty two thousand four hundred two hundred and forty ఉంటే మరొకరికి twenty four thousand two hundred and fifty ఉంది. వేతన వ్యత్యాసాన్ని సవరించాలి, పీఆర్సీ కమిటీకి ఉద్యోగుల విజ్ఞప్తి అంటూ ఇక్కడ మనం ఈ వార్డ్ ఆఫీసర్కి సంబంధించినటువంటి అభ్యర్థుల యొక్క ప్రాబ్లం అయితే ఇక్కడ చూడవచ్చు. సో సేమ్ శాలరీస్ ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు పీఆర్సీ కమిషన్కు లేఖలు కూడా రాస్తున్నారు. దానికి సంబంధించి నిన్నటి న్యూస్ పేపర్లో కూడా ఒక న్యూస్ అయితే వచ్చింది. అంటే వీళ్ళంతా గ్రూప్ ఫోర్ ద్వారానే నియమితులయ్యారన్నమాట. సో గ్రూప్ ఫోర్ ద్వారా నియమితులయ్యారు కనుక సో మాకు కూడా సేమ్ అందరితో పాటుగా సమాన వేతనం ఉండాలని చెప్పేసి వాళ్ళు ఇక్కడ వినతి వినతి పత్రాలు అందిస్తున్నట్టు చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ ఒకటి రీజనింగ్ సంబంధించినట్టు ఒక ఆర్టికల్ వచ్చింది. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు డిఎస్సి సంబంధించి జాగ్రఫీకి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ వచ్చాయి. ఇంక ఇవే కాకుండా వెలుగు సక్సెస్ కావచ్చు, వివిధ న్యూస్ పేపర్లో రెగ్యులర్గా ఆర్టికల్స్ వస్తుంటాయి. మీరు డైలీ ఒక half an hour or one hour time కేటాయించి వాటిని ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మన ఇన్స్టా పేజ్ని ఫాలో కండి. ఈ పేపర్ క్లిప్స్ నేను అక్కడ పోస్ట్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఎందుకంటే డేట్ వైజ్ మీరు ఒకటేసారి తక్కువ టైంలో మళ్ళీ వీటన్నిటిని చూసుకునే విధంగా మీకు ఇన్స్టాగ్రామ్లో నేను రెగ్యులర్గా ఈ పోస్టులన్నీ పెడుతున్నాను కనుక ఒకవేళ ఎగ్జామ్ బిఫోర్ మీకు ఒకవేళ పేపర్ ఆర్టికల్స్ చూడాలనుకుంటే మళ్ళీ వీడియోస్ అన్ని చూడడం మీకు ఇబ్బందిగా ఉంటుంది. ఇన్స్టాలో అయితే మీకు జస్ట్ ఒక పోస్ట్లా పెడుతున్నా కనుక ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లోనే ఒక మంత్కి సంబంధించినటువంటి మొత్తం కరెంట్ అఫైర్స్ మీరైతే రివిజన్ చేసుకునే విధంగా ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరు ఫాలో కాండి. చాలామంది ఫాలో కావట్లేదు. మనకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, సో దాన్ని దానిపైన క్లిక్ చేస్తే మన పేజ్కి వెళ్తుంది, మన పేజ్ని మీరు ఫాలో కండి. ఇంకా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా అక్కడ ఇస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం కరెంట్ అఫైర్స్ సంబంధించి చూసినట్లయితే అనోరాకు ఆస్కార్ పంట అంటూ చూడవచ్చు, వేశ్య కథకు దక్కిన గౌరవం. సో ఇక్కడ చూసినట్లయితే మనకు తొంభై ఏడవ ఆస్కార్ అవార్డ్స్ అనేటువంటివి నిన్న రిలీజ్ చేయడం జరిగింది. వాటికి సంబంధించి ఇక్కడ కొన్ని అప్డేట్స్ చూడవచ్చు. దీనిపైన నేను ఒక స్పెషల్ వీడియో కూడా చేస్తాను, కంపల్సరీ ఒక బిట్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇక్కడ చూసినట్లయితే కథలో దమ్ముండి ప్రేక్షకులను అందు ప్రేక్షకులను అందులోకి తీసుకెళ్ళగలిగితే చక్కటి స్క్రీన్ ప్లే ఉంటే రూపాయలు వందల కోట్ల భారీ బడ్జెట్ అవసరం లేదని నిరూపించిందంటూ ఇక్కడ చూడవచ్చు ఒక హాలీవుడ్ చిత్రం అనోరా. సో ధనవంతుడైనటువంటి యువకుడు ఓ వేశ్య మధ్య సాగేటువంటి ఈ కథకు ఆస్కార్ అకాడమీ పట్టం కట్టింది. తొంభై ఏడవ ఆస్కార్ పురస్కారాల్లో ఉత్తమ చిత్రం సహా ఐదు కీలక విభాగాల్లో సత్తా చాటిందంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇందులో నటనకు గాను ఉత్తమ నటిగా ఈ మైకీ మ్యాడిసన్ అనేటువంటి వ్యక్తికి ఇది ఉత్తమ నటి అవార్డు రావడం జరిగింది. సో ఈ చిత్ర దర్శకుడైనటువంటి సీన్ బేకర్ సోమవారం ఉదయం అండ్ లాస్ ఏంజిల్స్లో ఆస్కార్ వేదికపై ఒకేసారి నాలుగు అవార్డులు అందుకొని చరిత్ర సృష్టించినట్టు చూడవచ్చు. అంటే టోటల్గా ఐదు అవార్డ్స్ అనేటువంటి రావడం జరిగింది. ఒకటి వచ్చేసి ఉత్తమ నటి, మిగతా ఇక్కడ మనం చూసినట్లయితే ఉత్తమ చిత్రం, దర్శకుడు, స్క్రీన్ ప్లే, ఎడిటింగ్ విభాగాల్లో పురస్కారాలు అనేది రావడం జరిగింది అనమాట. సో దీనికి సంబంధించి నేను ఒక స్పెషల్ వీడియో చేస్తాను. దానిలో మనం వీటిలో ఇంపార్టెంట్ అవార్డ్స్ ఏం గుర్తుంచుకోవాలి, ఇక్కడ చాలా ఉంటాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆస్కార్ అవార్డుకి సంబంధించి ఇక్కడ ఒక పెద్ద లిస్టే ఉంటుంది. ఇవన్నీ మనకు నేమ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కనుక సో వీటన్నిటి మనం గుర్తుంచుకోలేము. కాకపోతే దీనిలో ఏవి గుర్తుంచుకుంటే మనకి ఎగ్జామ్లో యూజ్ అవుతాయి అనేది ఒక వీడియో మీకు చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తోటి నేను ఒక వీడియో ఇస్తాను. సో ఇక్కడ ఉత్తమ చిత్రం అయితే అనోరా, ఇది గుర్తుంచుకోవాలి. ఉత్తమ నటుడు వచ్చేసి ఆండ్రియన్ బ్రాడీ, the brutalist అనేటువంటి ఫిలింలో నటించినందుకు గాను ఇతనికి ఉత్తమ నటుడు అవార్డు ఇచ్చారు. ఉత్తమ నటి కనుక చూసినట్లయితే మైకీ మ్యాడిసన్, అనోరా చిత్రం. అదేవిధంగా ఉత్తమ దర్శకుడు వచ్చేసి సీన్ బేకర్, ఇతను కూడా అనోరా చిత్రానికి దర్శకత్వం వహించినటువంటి వ్యక్తి. మిగతా మనం నేను మళ్ళీ మీకు వీడియో చేసేటప్పుడు క్లియర్గా దీనికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ మరొక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూడవచ్చు. ఐఆర్సిటీసీ అదేవిధంగా ఐఆర్ఎఫ్సి ఎఫ్సికి నవరత్న హోదా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో దేశంలో మరో రెండు ప్రభుత్వ రంగ సంస్థలు ఈ నవరత్న హోదాను అయితే సాధించాయి. So Indian Railway Catering and Tourism Corporation, దీన్ని మనం ఐఆర్సిటీసీ అంటాం. సో దీనికి సంబంధించి అదేవిధంగా ఇండియన్ రైల్వే ఫినాన్స్ కార్పొరేషన్లకు ఈ నవరత్న హోదా కల్పిస్తున్నట్లు కేంద్రం అయితే చెప్పింది. దీంతో నవరత్న హోదా పొందినటువంటి ఇరవై ఐదో కంపెనీగా మనకు ఈ ఐఆర్సిటీసీ, అదేవిధంగా ఇరవై ఆరో కంపెనీగా ఐఆర్ఎఫ్సి అవతరించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. జనరల్గా మనకు ఈ నవరత్న ఉంటుంది, మహారత్న ఉంటుంది, మినీరత్న అని చెప్పేసి ఉంటుంది. ఎకానమీలో మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కూడా దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కంపెనీల ఆర్థిక పనితీరు నిర్వహణ ఆధారంగా నవరత్న, మహారత్న హోదాలను కేంద్రం అయితే ఇస్తుంది అనమాట. దీని మీద కూడా నేను ఒక షార్ట్ వీడియో చేస్తాను. అది మీకు కంటెంట్ పరంగా, ముఖ్యంగా ఎకానమిక్ కంటెంట్ పరంగా కూడా ఈ నవరత్న హోదాకు సంబంధించి అండ్ మహారత్న అండ్ మినీరత్న హోదాకు సంబంధించి ఒకసారి చూద్దాం. సో ప్రజెంట్ అయితే కరెంట్ అఫైర్స్ పరంగా వాటిని గుర్తుంచుకోండి. సో ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే అల్ట్రా స్లిమ్ సోలార్ ల్యాప్టాప్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రపంచంలోనే తొలిసారి ఆవిష్కరించినటువంటి లెనోవో. సో ఇరవై నిమిషాల ఛార్జింగ్ సారీ ఇరవై నిమిషాల ఛార్జింగ్ గంట వినియోగం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ చూసినట్లయితే ఎలక్ట్రానిక్స్ దిగ్గజం లెనోవో సరికొత్త ల్యాప్టాప్ను అయితే ఆవిష్కరించింది. ప్రపంచంలోనే మొట్టమొదటి ఈ అల్ట్రా స్లిమ్ సోలార్ పవర్ ఆధారిత ల్యాప్టాప్ను అభివృద్ధి చేసింది అంటాడు. ప్రపంచంలోనే మొట్టమొదటి అల్ట్రా స్లిమ్ సోలార్ పవర్ ఆధారిత ల్యాప్టాప్ను ఇటీవల ఏ కంపెనీ ఆవిష్కరించిందని చెప్పేసి అంటాడు. మనం గుర్తుంచుకోవాల్సిందంటే లెనోవో అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ చూసినట్లయితే యోగా సోలార్ పీసీగా పిలుస్తున్నటువంటి దీన్ని ఇరవై నిమిషాలు కనుక మనం ఛార్జ్ చేస్తే సుమారు గంట వరకు గంట వరకు ఎటువంటి అంతరాయం లేకుండా దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఇక్కడ వీళ్ళు అంటున్నారు. సో మీరు ఇక్కడ కంపెనీ పేరు గుర్తుంచుకోండి, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనకు ఇది స్పెయిన్లో జరిగినటువంటి స్పెయిన్లోని ఈ బార్సిలోనాలో జరిగినటువంటి మొబైల్ వరల్డ్ కాంగ్రెస్లో దీన్ని లెనోవో అయితే ఆవిష్కరించిందంట. ఇంకా నెక్స్ట్ లారియస్ అవార్డు రేసులో పంత్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో భారత వికెట్ కీపర్ అదేవిధంగా బ్యాటర్ రిషబ్ పంత్ ప్రతిష్టాత్మక ఈ Laureus World Sports Award two thousand twenty ఫైవ్కి నామినేట్ అయ్యారంట. సో మేటి పునరాగమనం విభాగంలో అతడు ఈ పోటీలో నిలిచారంట. ఏప్రిల్లో ఈ అవార్డ్స్ యొక్క కార్యక్రమం జరుగుతుంది. సో అప్పుడు ఈ అవార్డు ఎవరికి వస్తుందో చూడాలంటే నామినేషన్స్ జరిగాయి, దానిలో మన ఇండియన్ క్రికెట్ ప్లేయర్ అయినటువంటి పంత్ అయితే దాంట్లో చోటు దక్కించుకోవడం జరిగింది. ఇంకా నెక్స్ట్ మనకి ఇక్కడ వన్యప్రాణులను కాపాడుదామని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇక్కడ మనకు వరల్డ్ వైల్డ్ లైఫ్ డే సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనకు ప్రీవియస్లో అడిగాడు, మార్చి మూడును మనం ఏ దినోత్సవంగా జరుపుకుంటామని చెప్పేసి అడగడం జరిగింది. ప్రపంచ వన్యప్రాణి దినోత్సవంగా జరుపుకుంటాం. సో దాన్నే మనం వరల్డ్ వైల్డ్ లైఫ్ డే అని చెప్పేసి అంటాం. సో మనకు ఇది ప్రీవియస్ ఎస్ఐలో అడిగినట్టున్నాడు, మనకి తెలంగాణ ఎస్ఐ ఎగ్జామ్స్లో అయితే అడిగాడు. దానికి సంబంధించిన థీమ్ కూడా అడగడం జరిగింది. మనకు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన థీమ్ ఏంటంటే ఈ వరల్డ్ లైఫ్ కన్జర్వేషన్ ఫినాన్స్ అని చెప్పేసి investing in people and planet అనేటువంటిది ఒక నినాదం అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి. దీనికి సంబంధించి మనకు నిన్న ఈ గిర్ అడవుల్లో ఈ లయన్ సఫారీ అయితే చేయడం జరిగింది మన మోడీ గారు స్వయంగా ఫోటోలు తీసినటువంటి ప్రధాని మోడీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో గిర్లో ఏషియన్ లయన్స్ సంఖ్య పెరుగుతుంది, సింహాల రక్షణలో మహిళలు కావచ్చు గిరిజనులు వాళ్ళ యొక్క కృషి బేష్ అని చెప్పేసి ఇక్కడ వాళ్ళ కితాబు ఇచ్చినట్లు చూడవచ్చు. సో ఈ గిర్ అనేటువంటి అడవులు మనకు ఏ రాష్ట్రంలో ఉన్నాయనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇది మనకు ప్రీవియస్లో అడిగినటువంటి బిట్టు మార్చి మూడుకు సంబంధించి ఏ డే ఉన్నా కూడా దానికి సంబంధించినటువంటి థీమ్ను కూడా మీరు గుర్తుంచుకోండి. థీమ్కి సంబంధించిన మనకు తరచూ అడుగుతుంటాడు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే మనకు ముంబై దిగ్గజం పద్మాకర్ శివాల్కర్ కన్నుమూత అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. దేశవాళీ అత్యుత్తమ స్పిన్నర్లో ఒకటిగా గుర్తింపు. సో మనకు భారత క్రికెట్లో అత్యుత్తమ స్పిన్నర్లో ఒకటిగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి ఈ పద్మాకర్ నిన్న చనిపోతూ అయితే మనకు వార్తల్లో ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి. సో డైరెక్ట్గా పేరిచ్చి ఇతను ఏ క్రీడకు సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇండియన్ క్రికెట్కి సంబంధించినటువంటి వ్యక్తి, ఇతను ఒక స్పిన్ బౌలర్ అంట. సో పేరు గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించిన లాంగ్ టర్మ్ బ్యాచ్ కావచ్చు, హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించిన జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యొక్క ప్రైస్ అనేది ఈరోజు మధ్యాహ్నం టూ పిఎం వరకు నైంటీ నైన్ రూపీసే ఉంటుంది. తర్వాత దాని యొక్క ప్రైస్ అయితే పెంచబోతున్నాం. కావాల్సిన వారు ఈరోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.